ఏంది మ్యాచింగ్ వేసుకుని కరా ఒకసారి.
అవసరం లేదు, నేను రాంగా.
ఎందుకు అర్చా అటర్చనా?
అయ్యో
మా బంగారు కొండ ఇది, లడ్డు మిఠాయి జాంగిరి.
అయ్యబ్బా,
ఆడ వీడియో తీస్తానా,
కట్ చేసుకుంటావు.
ఏం కట్ చేయను, అట్టనే పెడతా, అంత సీన్ ఏం లేదు. ఏమి నేను క్యూట్గా ఉన్నానని మా ఆయన పప్పి పెట్టినాడు, దాన్ని ఎందుకు కట్ చేచ్చా, దాన్ని అట్టనే పెడతా. హస్బెండ్ వైఫ్ రిలేషన్ ఎంత క్యూట్గా ఉన్నానో అందుకు ఈడ పప్పి పెట్టినాడు, మళ్ళీ పెడతాడు ఇప్పుడు. నిజంగా లేనా నేను క్యూట్గా చెప్పండి? క్యూట్గా ఉన్నాను కాబట్టి నన్ను వాళ్ళు అక్కడ. సరే అండి, నేను ఇంకా వెళ్ళాలా, వెళ్ళొస్తా, డ్యూటీకి వెళ్ళొస్తా. హలో అండి, good morning, welcome to my channel EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్ నేమ్ అయితే కొంచెం చేంజ్ చేశాను, Esther Thomas N D L vlogs. N D L అంటే నంద్యాల అని ఆల్మోస్ట్ అందరికి తెలుసు మా చుట్టుపక్కల. వీడియో చూసే వాళ్ళకు కూడా తెలియదు కదా, ఎస్తేర్ థామస్ ఎన్డిఎల్ వ్లాగ్స్ అంటే ఎన్డిఎల్ అంటే నంద్యాల అని. పొయ్యి దగ్గర అయితే ఉన్నా, చలి పెడుతుంది పొద్దున్నే, చలి చలి అంటే పొద్దున్నే నేనేం లేయనులే, కొంచెం లేటుగా లేస్తా. ఇంకా రెడీ అయ్యి వెళ్ళడమే, స్నానపు గదికి వెళ్ళిపోవాలి ఇప్పుడు. నీళ్ళు కాగా కాయినాయి. మా ఆయనకి అన్ని పనులన్నీ చేసి పెట్టాలా నేను. బా ఏంది ఇంత తెల్లగా ఉన్నావు, బా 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 ఏం ఇంత తెల్లగా ఉన్నావు, బా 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 మెరిసిపోతున్నావే,
ఏయ్
మెరిసిపోతున్నాడు మా హస్బెండ్. రోజండి రోజు రోజు రుద్దుతుంటాడు సబ్బు. నా సబ్బు అరిగిపోతుంది, సగం అరిగిపోతుంది. ఓకే, ఇప్పుడైతే ఇంకా త్వర త్వరగా రెడీ అవ్వాలా. మా ఆయన కంటే నేనే ఫస్ట్ రెడీ అవుతా. నేను అన్నీ ఇంట్లో లేచి పనులు చేసుకొని వంట చేసుకొని నేను రెడీ అవుతా. ఆ మనిషి ఓన్లీ రెడీ కావడానికి నెడ్డం తెచ్చాడు. ఇది రోజు మా గొడవ, ఇదే మా రోజు కొట్లాట.
రోజు ఈ కొప్పు కట్టుకోవాలి ముసలిదాని లెక్క. ఇంటి ఇంటి దగ్గర ఉన్నప్పుడు జస్ట్ అట్లా కట్టుకుంటాం కానీ కొప్పు, ఇప్పుడు డ్యూటీకి పోయేటప్పుడు కొప్పు కట్టుకోవాలంటే ఇంకా ఎంటికలు భలే పోతున్నాయి. అంటే ఆడ ఏసీ కనుక్కుంటా, ఏసీలో ఉంటే ఎంటికలు పోతాయంట. ఆ లైటింగ్కు లైటింగ్ ఎక్కువ ఉంటుంది కదా మాల్స్లలో, లైటింగ్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఎంటికలు బాగా పోతున్నాయి. ఏం చేద్దాం ఇంకా. కొప్పుల్లో ఎలా ఉన్నాను, బాగున్నానా? నాటినాడు మా నాయన, దాన్ని చూపిస్తా చూడండి. చిన్న చెట్టుకే చూడు కాయలు ఎట్ట కాసినాయో, భలే కాసినాయి. ఇంకొక చెట్టు ఉంది మా ఇంటి దగ్గర, డ్రాగన్ ఫ్రూట్స్. ఇదే నాకు విచిత్రం అనిపించింది, చిన్న చెట్టుకి చిన్న చెట్టుకు కాయలు కాసినాయి, గట్టిగా ఉన్నాయి మాకలే. ఇంకొకటి మాది మాది కూడా ఉంది చెట్టు, అది కొంచెం పెద్దగా ఉంది, అది కూడా చూపిస్తా చూడండి. దీనికి కూడా ఉన్నాయి కాయలు. ఈడుంది, ఇదెల్లా ఉన్నాయి, ఇదంతా ఉన్నాయి, పైన అంతా ఉన్నాయి. అంటే హైబ్రిడ్వి తొందరగా కాస్తాయి అనుకుంటా. ఏమి రెడీ అయినావా? చుండ్రుంది నెత్తిలో, ఐబ్రోస్ ఎట్ పెట్టుకోవాలా, ఐబ్రోస్ పెన్సిల్ వేయాలా. నేను పెన్సిల్ వేయకుండా ఇలా ఉంటాయి నా ఐబ్రోస్. పెన్సిల్ షేప్ గీస్తా మంచిగా, అప్పుడు నీట్గా కనిపిస్తుంది. బెండకాయ కర్రీ చేసినాడు మా నాయన. ఇది కర్రీలాగా లేదు, బెండకాయ పులుసు మాదిరింది. టేస్ట్ చేద్దాం. ఏందో చికెన్ మసాలా వేసినాడేమో, చికెన్ వాసన వచ్చింది.
మంచిదే కదా,
ఏంది మంచిది మసాలా వాడితే
నీకు బాగుందా?
ఏ దానికి వాడేదో ఆ దానికి వాడాలా. ఏం చిల్లర లెక్క కడతాను,
పోవాలి కదా అంగడికి, నీళ్ళ అంగడికి పోవద్దా?
తొందర తీసుకురాపో. నాకు గిన్నె నువ్వు వచ్చేసరికి ఎక్కులు పట్టినాయి అనుకో, నీ సంగతి చెప్తా. లేయడమే లేటుగా లేచాడు, పదిసార్లు తెప్పించుకుంటాడు పని ఏదైనా సరే.
పది సార్లు చెప్పించుకుంటున్నా నేనా?
లే
నువ్వా నేనా? పది సార్లు ఇరవై సార్లు చెప్పించుకున్నాను.
బాగున్నావు, బాగుంది. ఏదో చికెన్ వాసన వచ్చింది, గ్రేవీ అంతా. ఉప్పు తక్కువ ఉంది. మా నాన్న ఈ మధ్య ఉప్పు తక్కువ వచ్చినాడు వంటలలో. తొందర రెడీ కలాతమ్మ రెడీచ్. మా ఆయన ఫిల్టర్ నీళ్ళకైతే పోయినాడు. నీళ్ళు వచ్చినాక తాగేసి వెళ్ళడమే. మా ఫ్రెండ్ దగ్గరకు వేస్తా. ఏం అలిగినా బుడ్డి? పిండి బడికి పంపించానారులే నేను. ఆమె లేదే ఈరోజు మేడం, రా రాదంటాను ఈరోజు. నిజమేనా? ఇంటికానే ఉండాలా ఈరోజు? ఎంజాయ్ పండుగ. బుడే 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 చిట్టి బుట్టి కరాలు బుట్టి జుట్టు పోతుంది మళ్ళా. ఆయన నీళ్ళు తీసుకొని వచ్చిండు.
ఏమిటి వచ్చింది తాగు చేసుకొని
షాన్ వచ్చినారు ఏడా? ఓయమ్మ, ఇప్పటికి మూడు ట్రాక్టర్లు ఏమేసినారు గడ్డి.
యాడికి పోయినావు? అది ప్లేట్లో అట్లే పెట్టి
ఎవరని చేయని పోయింది,
వచ్చి మీద కొడుకున్నా అట్లే అట్లే కానీ మూసేదిలే.
ఎవరిని చేయని పోయింటే అంటే మా ఆయన చూడు గనుగుతున్నాడు.
ఆ పిల్లి మూతి పెడితే ఎవరు తింటారు దాన్ని?
ఏం పెట్టదు, అది పనుకుంది.
నీకు తెలుసా నాకు తెలుసా?
నాకు తెలుసు. చూడు చాలా ఆడుతున్నాడు. తొందరగా వచ్చామని పోయినా. ఏం అటు చూచావు బా?
మళ్ళీ
ఎక్కువసేపు అనుకో, ఇప్పుడు తొమ్మిదిన్నర అయిందే. బాగుంది కదా కలర్, బాగుంది. లంగా ఓనిస్,
హాఫ్ శారీస్
హాఫ్ శారీస్.
బొమ్మ
ఇది బొమ్మ, ఇది బాగుంది కలర్ వేసినందుకు అటు.
కూర్చోయింది బొమ్మ.
ఏమంట వచ్చినావు మేడం? చిప్స్. ఇంటికైతే వచ్చేసాము. మా ఆయన రోజు నాకు తినిపిస్తాడు అనమాట. వీడి కోసం కాదులే, రోజు బరువు నాకు తినేకి.
కోసం మా నాన్న ఆ, ఊర్లో ఉన్న పొలాన్ని అమ్మేస్తామని అన్నారు.
బెండకాయ నాకు ఇష్టం లేదు, అందుకే చిప్స్ తెచ్చుకున్నా.
నేను స్ట్రిక్ట్గా వద్దే వద్దు, దయచేసి వద్దని ఆపా. ఎందుకంటే హాలిడేస్ వచ్చినా ఏమొచ్చినా ఫార్మింగ్ అనేది ఎలా ఉంటుంది, తినే ఫుడ్ ఎంత వాల్యూ అనేది వాళ్ళకి నేర్పించడానికైనా హాలిడేస్ పిల్లలు తీసుకుని వెళ్ళి అక్కడ పనులు చేపించాలి, ఎంత కష్టపడితే కానీ మనకు ఫుడ్ వస్తుందని చేయించాలి, నేర్పించాలి.
మా పిల్లండి ఇక్కడ.
అన్నీ నేను డైరీలో రాసున్నాను. నా ఫ్యూచర్ ఇలాగే కావాలి అని.
అది మొన్న డెలివరీ అయిందండి, రెండు పిల్లలు పుట్టినాయి.
నా హస్బెండ్కి ఇలా పెడితే అది వద్దు, నేను ఏం మాట్లాడాలనుకోవట్లేదు, this is the thing అనేసి ఇలా పిక్ చేయాలనండి.
ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలు.
ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు, చెప్పు.
రోజు వెళ్ళి వచ్చేటప్పుడు చలి పెడుతుంది, వణికిడి వస్తుంది, వణికిడి చలి పెట్టి వణికి.
ఏం చదువుతున్నావా?
నెక్స్ట్ అందరిలో అమేజింగ్ ఉంటాయి.
అంటే ఇంకా పొలాలు ఉన్నాయి కదా, చుట్టూ పొలాలు ఉన్నాయి, చల్లగా వాతావరణం మంచు కురుస్తుంది బయట.
డైలాగ్లో ఉన్నాయి మీరు బాగా ఆడి ఆడి అలసిపోయి ఇంటికి
వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అవుతుంది ఇంకా ఆ నుంచి ఇక్కడికి వచ్చేసరికి.
వీలైతే రెస్ట్ తీసుకోవాల కాడి నుంచి మంచిగా లేచి బిజీ చేసుకుంటున్నారు.
ఇంకా తిని పనుకునేసరికి పదకొండున్నర అవుతుంది.
అదే మన మాట అన్నీ చేయొచ్చు కదా.
ఈరోజు అయితే
ఇంకా హెల్త్ బాగాలేదు కదా.
కాళ్ళు బలం నొప్పి తీసిన.
మా అన్న అలవాటు కదా అంటావా?
అన్నయ్య వస్తున్నా అన్నట్టుందో, నీకు హెల్త్ బాగాలేదు కదన్నా చిన్నన్నా, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని.
రోజు ఎనిమిది గంటలకే అన్నం ఆకలి అవుతుంది నాకు. అవుట్ పాస్ ఉందంట,
ఏమంటుందో పప్పు?
ఆ టైంకి ఏది గుర్తొస్తుంది అంతే.
అంటే మధ్యలో
ఏది గుర్తొస్తుంది?
మాటలు మంచిగా మాట్లాడా ఏదో అన్నాడేమో మొన్న.
అడిగి
వాడు ఏమన్నాడంటే నేను గేమ్ ఆడుతున్నాను అంటే
ఏమన్నా తినడానికి బయట.
మాటలు మంచిగా రాని.
మాటలు జాగ్రత్తగానే అనలేదన్నా.
బాగా అన్నాడు ఇప్పుడు. ఏమన్నాడు? మాటలు మంచిగా రాని అన్నాడు అంటే వాడు గేమ్ ఆడుతున్నా అన్నాడు అంటే మరి దానికి అదే అన్నాడు.
ఏమనలేదన్నా. ఏమనలేదు.
లేవు కదా.